హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అక్క ఎప్పుడు కటింగ్ స్టిచ్చింగే అంటుంది కదా, ఏంటి కెమెరా ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? ఎప్పుడు అవసరం రాలేదు కదా, కొంచెం ఫేస్ చూపించాలి యూట్యూబ్లో అంటే కొంచెం భయం అనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అనే భయంతో నేను ఇప్పటివరకు ఫేస్ అయితే చూపించలేదు. కానీ ఇవాళ మీకు ఫేస్ చూపించే టైం వచ్చిందనమాట. అంటే నేను ఇక్కడి వరకు వచ్చానంటే దానికి కారణం మీరు కదా, మీకు చెప్పకపోతే ఎలా చెప్పండి. అందుకని చెప్పేసి మీకు వీడియో చేసి చెప్దామని చెప్పేసి అయితే ఈ వీడియో తీసానమాట. కొంచెం బయట డిస్టర్బెన్స్గా ఉందన్నమాట, అందుకనే కొంచెం ఆపేసి మళ్ళీ తీస్తున్నాను. అయితే నాకు ఎంత వచ్చింది మొత్తం అమౌంట్ ఏంటి అనేది అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను చూడండి. నాకు వచ్చేసి ఏంటంటే నేను 2 years అయిందనమాట ఛానల్ స్టార్ట్ చేసి. నేను నిజం చెప్పాలంటే అసలు ఛానల్ రన్ చేస్తానని అనుకోలేదు. మామూలుగా వర్క్ మిషన్తో షార్ట్స్ వేసేదాన్ని అనమాట యూట్యూబ్లో. కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగి వ్యూస్ రావడంతో సర్లే ఇంకా మనం కూడా చేద్దాం, మన లక్ ఏందో పరీక్షించుకుందామని స్టార్ట్ చేశాను. నాకు అవసరం కూడానండి యూట్యూబ్ అనేది, నాకు అవసరం కూడా. చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూనే ఉంటాను కాబట్టి ఎప్పుడు కూడా అవసరమే, చూద్దాం ఇక్కడ కూడా మనం ట్రై చేద్దామని చెప్పేసి నాకు అసలు స్టార్టింగ్లో వ్యూస్ రాకపోయినా కూడా నేను ఎక్కడా గివ్ అప్ ఇవ్వలేదన్నమాట, చేసుకుంటూ వచ్చేసాను. రావడంతో నేను స్టార్ట్ చేసిన మిస్టేక్ ఏంటంటే కంటిన్యూగా వీడియోస్ పెట్టకపోవడం. మరి ఇంకొకటి ఏంటంటే షార్ట్స్ ఎక్కువగా పెట్టేదాన్ని కాదనమాట, ఓన్లీ లాంగ్ వీడియోస్ మాత్రం పెట్టేదాన్ని. మనకు లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలండి, అలాగే షార్ట్స్ కూడా పెట్టాలన్నమాట. మనకు మానిటైజేషన్ అవ్వాలంటే షార్ట్స్ ద్వారా అవుతుంది, లాంగ్ వీడియో ద్వారా అవుతుంది. ఎవరికైనా ఇలా మా ఛానల్ పెట్టి దీని డీటెయిల్స్ తెలియాలంటే టెక్ ఛానల్ని ఫాలో అవుతే సరిపోతుంది అనమాట. నేనైతే Madhuri madam, Madhuri tech world మేడంని అయితే ఫాలో అయ్యేదాన్ని. స్టార్ట్ చేసిన తర్వాత నాకు జీరో నాలెడ్జ్ అనమాట, యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్తో యూట్యూబ్లోకి వచ్చాను. ఇంకా మేడం వీడియోస్ చూస్తూ ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఇంకా తర్వాత వచ్చేసి ప్రతిదీ ఆ మేడం చెప్పినట్టు చేసుకుంటూ వచ్చాను. కానీ వ్యూస్ తక్కువ, ఒక్కొక్కసారి ఒక వీడియోకు 100 వ్యూస్ కూడా వచ్చేవండి. ఎంత పెద్ద వీడియో, ఎంత మంచి వీడియో పెట్టినా నాకన్నా తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా సక్సెస్ అయిపోయి అమౌంట్ తీసుకుంటున్నారు, వాచ్ అవర్స్ అయిపోయింది. అందరికీ 4000 వాచ్ అవర్స్ రాక ఇబ్బంది పడతారు. నాకేమో 4000 వాచ్ అవర్స్ వచ్చింది, కానీ 1000 సబ్స్క్రైబర్స్ అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే నేను షార్ట్స్ ఎక్కువగా పెట్టాను. నేను నిజంగా చెప్తున్నానండి, నాకు ఇప్పటి వరకు వచ్చిన సబ్స్క్రైబర్సు లాంగ్ వీడియోస్ ద్వారా వచ్చిన వాళ్ళే ఉన్నారనమాట ఎక్కువగా. ఇప్పుడు నాకు 4000 పైన ఉన్నారు, 4700 చేంజ్ ఉందన్నమాట సబ్స్క్రైబర్స్.
వీడియోస్ ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెంగా వైరల్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా మన వీడియో వైరల్ అయ్యే వరకు మనం వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళడమేనండి. వ్యూస్ రాలేవు కదా అని నేను ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ అవ్వలేదన్నమాట. ఒక్క నిమిషం అంటే కొంచెం డిస్టర్బెన్స్, బయట నుంచి సౌండ్స్ అండి, కొంచెం ఇబ్బంది అనమాట. అందుకే నేను వీడియోస్కి నాకు ఇంటి దగ్గరికి బయట నుంచి సౌండ్స్ వినిపిస్తాయి, రోడ్డు పక్కనే కాబట్టి. షాప్ దగ్గర కూడా ఇంకా సౌండ్స్ ఉంటాయి కాబట్టి నేను ఎంతమంది డైరెక్ట్గా చెప్పండి అడిగినా చెప్పలేకపోయాను అనమాట. ఇప్పుడు కూడా మధ్యాహ్నం టైంలో ఇంట్లో ఉండి వీడియో చేసుకుంటే కూడా చుట్టూ ఉన్న సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా 2 ఇయర్స్లో ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను కంటిన్యూగా అయితే వీడియోస్ పెట్టలేదండి. కంటిన్యూగా పెట్టుంటే నాకు 1 ఇయర్ లోపలే మానిటైజేషన్ అయిపోయేది. 1.5 ఇయర్లో అలా నాకు అమౌంట్ కూడా వచ్చేది. ఒక 6 మంత్స్ నేను లైట్ తీసుకున్నాను అనమాట. అంటే తెలియదు కదా మనకు యూట్యూబ్ గురించి, తెలియక స్టార్ట్ చేసాం, ఏదో అప్పుడొకటి అప్పుడొకటి పెట్టుకుంటూ వచ్చాము. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకా నేను కొంచెం Madhuri tech world madam channel చూస్తున్న తర్వాత కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా రెగ్యులర్గా పెట్టడం, నేను ప్రతిరోజు వీడియో పెడతానండి. నేను మేడం ఛానల్ ఫాలో అయిన తర్వాత ప్రతిరోజు వీడియో పెట్టాలని డిసైడ్ అయ్యాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా కూడా వీడియోస్ పెట్టుకుంటూ వచ్చానమాట. నేను ఎంచుకున్న కంటెంట్ వచ్చేసి టైలరింగ్, అంటే నాకు వచ్చింది నేను చూపించడం. నేను ఎక్కడ fashion డిజైనర్ చేయలేదు, ఏ బొటిక్లోకి వెళ్ళి నేర్చుకోలేదన్నమాట. ఒక మామూలు టైలర్ దగ్గరికి వెళ్ళి, నాలాగా ఇంట్లో స్టిచ్ చేసుకున్న టైలర్ దగ్గరికి వెళ్ళి 600 పెట్టి నేర్చుకున్నాను. ఈరోజు నాకు అది అన్నం పెడుతుందండి. నిజంగా చెప్పాలంటే మనకెన్నో వెనకాల ఎన్నో ఆస్తులు ఏవేవో ఉండొచ్చు, కానీ కొన్నిసార్లు ఏంటంటే మనం కష్టపడిందే మనం తింటాం, అది అయితే 100% అనమాట. అలాగే నాకు టైలరింగ్ నేర్చుకొని చాలా మంచి పని చేశాను అనమాట. ఎందుకంటే నాకు ఇప్పుడు అన్నం పెడుతుంది, నా అవసరాలు తీరుస్తుంది, ప్రతి దానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా అలా చేసుకుంటూ టైలరింగ్ వీడియోస్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చాను. 1 ఇయర్కి మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. నేను స్టార్ట్ చేసిన 1 ఇయర్ తర్వాత మానిటైజేషన్ అయింది. నాకు మానిటైజేషన్ అయినాక 1 మంత్కి గూగుల్ పిన్ వచ్చేసింది అనమాట. గూగుల్ పిన్ 1.5 మంత్కి వచ్చేసింది. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత అండి అసలు రిస్క్ అనేది నిజంగా డాలర్స్ ఒక్కొక్క రోజు 2 పాయింట్స్, 5 పాయింట్స్, 10 పాయింట్స్ ఇలా యాడ్ అవుతూ ఉంటే చాలా బాధపడ్డాను అనమాట. అనవసరంగా స్టార్ట్ చేశాను, ఇక్కడ కూడా నేను లక్ లేకుండా పోయిందా నాకు అనుకున్నాను. ఇంకా ఒక $30-35 అయిపోయిన తర్వాత డల్ అయిపోయిందనమాట. ఇంకొద్దులే, వదిలేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఆగలేదు. కానీ నాకు వీడియోస్ పెట్టడం బాగా అలవాటు అయిపోయింది అనమాట. వీడియోస్ పెట్టడం బాగా అలవాటు అయిపోయి డైలీ ఒక వీడియో పెడదామని చెప్పేసి చూద్దాం, పెట్టుకుంటూ వెళ్దాం, ఏదన్నా ఒక వీడియో వైరల్ కాకుండా పోతుందని చెప్పేసి పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చానండి. కొన్ని వీడియోస్ 10K, 20K అలా వెళ్ళాయి అనమాట. ఇంకా రీసెంట్గా ఒక వీడియో అయితే ఇంకా వెళ్తుంది, బాగా వెళ్తుంది, 1 lakh దగ్గరలో ఉందన్నమాట. ఇంకా అలా చేసుకుంటూ చేసుకుంటూ రావడం వల్ల నాకైతే $100 కంప్లీట్ అయిపోయాయి. నాకు నిన్న పేమెంట్ అయితే తీసుకున్నానండి. నిన్న మొత్తం పేమెంట్ కోసమే తిరిగానమాట. కొంచెం రిస్క్ అయింది, ఎందుకు ఏంటనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. నాకు మళ్ళీ చిన్న డిస్టర్బెన్స్ బయట ఎవరో, ఒక్క నిమిషం. నేను ఇలా స్పీడ్గా కూడా మాట్లాడలేనండి, ఎందుకంటే ఇలా కంటిన్యూగా మాట్లాడడం కూడా కష్టం కదా. తక్కువగా మాట్లాడేది తక్కువ కాబట్టి కొంచెం ఆయాసం వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైం కెమెరాని ఫేస్ చేయడం కాబట్టి మీరు అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఇంకా నాకు నిన్నైతే మీరు ఎవరైనా సరే యూట్యూబ్ చేసే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ పేమెంట్ వీడియోస్ బాగా చూస్తుంటారు అనమాట. ఎవరైనా పెట్టగానే మానిటైజేషన్ చేసేటప్పుడు అన్నీ జాగ్రత్తగా ఇవ్వండి. నేను చేసిన మిస్టేక్ ఏందో నేను చెప్తాను ఇప్పుడు. బ్యాంక్ అకౌంట్ అండి, బ్యాంక్ అకౌంటు అసలు వాడని అకౌంట్ ఇచ్చానమాట. చాలా నేను అసలు నిజంగా మీరు చెప్తే నమ్మరు, నేను బ్యాంకుకి వెళ్ళేది చాలా తక్కువ. గ్రూప్లో ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని అనమాట. తర్వాత అన్నీ ఇంకా మా ఆయన చూసుకుంటాడు కాబట్టి నేను వెళ్ళలేదు. నేను వాడని అకౌంట్ ఇవ్వడం వల్ల నాకు నిన్న చాలా ఇబ్బంది అయిపోయింది. డే మొత్తం బ్యాంక్ చుట్టూ తిరగాల్సి వచ్చిందనమాట. అమౌంట్ తీసుకోవాలి, తీసుకోకుండా సర్లే అకౌంట్లో పడ్డాయని మెసేజ్ వచ్చింది, వదిలేద్దాం ఇంకా ఉన్నాయి కదా అనుకుంటే ఫస్ట్ పేమెంట్ కదా మనం తీసుకోవాలి, మీకు చూపించాలి. నా దగ్గర ఉన్న అమౌంట్తో కూడా చూపించవచ్చు, కానీ అలా తృప్తి ఉండదు. నేను అమౌంట్ బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకొని ఇది యూట్యూబ్ అమౌంట్ అని చెప్పేసి మీకు చూపించాలని చెప్పేసి నిన్న మొత్తం స్టిచ్చింగ్ అర్జెంట్ ఉన్నా కూడా ఆపేసి తిరిగానండి. ఈ బాలో కూడా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, కానీ ముందు మీ అందరి సపోర్ట్, నాకు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారనమాట. మంచిగా బాగా చెప్తున్నారు అక్క, మా ఇంట్లో వాళ్ళలాగా చెప్తున్నారు, నేను ఫేస్ చేసేదే చెప్తున్నారు అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి నేను మీకోసం మీకు చూపించిన తర్వాతే నేను పని చేసుకుందామని చెప్పేసి ఈరోజు శనివారం కదా, నేను ప్రతి శనివారం పూజ చేసుకుంటాను. ఇంకా ఈ పూజ చేసి పూజలో పూజ చేసుకొని దేవుడి దగ్గర పెట్టి దీపం పెట్టేసుకొని దండం పెట్టుకొని తీసుకొచ్చి మీకు చూపిస్తున్నానండి. ఇంకా నేను ఎక్కువసేపు సాగదీయను. చూడండి, నాకైతే youtube నుంచి పేమెంట్ వచ్చేసింది అనమాట. ఏంటక్క అన్ని 100 నోట్సే చూపిస్తున్నాం అనుకోకండి, ఎందుకంటే నాకు ఇవే ఇచ్చారనమాట బ్యాంక్లో. నేను వేరే అమౌంట్ పెట్టి చూపించవచ్చు, కానీ అలా నాకు ఇష్టం లేదు. ఇంకెంత వచ్చింది ఏంటి అనేది అయితే చెప్తాను చూడండి.
నా దగ్గర ఇప్పుడు సీజర్ ఉంటే మీకు సీజర్తో చెప్పేదాన్ని, కానీ నేను ఇంట్లో ఉన్నాను, ఇంట్లో ఉన్న సీజర్ దగ్గర పెట్టుకోలేదు కాబట్టి ఈ రిమోట్తో చెప్తున్నాను చూడండి. ఈ రిమోట్ వచ్చేసి 1000 రూపీస్ అయితే ఇలాంటివి నేను 10 తీసుకుంటాను అనమాట, 10 అమౌంట్. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే యూట్యూబ్లో వచ్చేసి డైరెక్ట్ అమౌంట్ అనేది చెప్పొద్దు అనమాట, అందుకని చెప్తున్నాను. ఈ రిమోట్ 1000 రూపీస్ అయితే ఇలాంటివి 10 తీసుకోగలను. అలాగే దీంట్లో వేసే సెల్ ఉంటుంది కదా, ఆ సెల్ ఒకటి 100 రూపీస్ అనుకోండి, అవి ఒక 8 తీసుకోగలను అనమాట. అంటే ఎంత వచ్చిందో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. నాకు మొత్తం $120కి తక్కువగా పడిందనమాట. దాంతో ఈ అమౌంట్ వచ్చింది. ట్యాక్సెస్ పోను, మనకు ట్యాక్సెస్ కూడా యాడ్ అవుతాయి, ట్యాక్సెస్ పోను ఈ అమౌంట్ వచ్చింది. చివరిగా చెప్పేది ఏంటంటే నాకు ట్యాక్సెస్ పోని ఈ అమౌంట్ అయితే వచ్చిందండి. నేను యూట్యూబ్లో అమౌంట్ తీసుకుంటానని ఎప్పుడు అనుకోలేదు, కానీ తీసుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పుడు నేను ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి ఇంత టైం పట్టింది కదా, 1 ఇయర్ పట్టింది. నెక్స్ట్ పేమెంట్ మరి ఎంత పట్టొచ్చు అక్క, నీకు వ్యూస్ తక్కువ ఉన్నాయి కదా అని మీరు అనుకోవచ్చు. అలా అస్సలు అనుకోకండి, అస్సలు అనుకోకండి. ఎందుకంటే ప్రజెంట్గా నేను 2 మంత్స్కి ఒక పేమెంట్ అయితే ఖచ్చితంగా తీసుకుంటానండి. నాకు 10,000 రావచ్చు, 15,000 రావచ్చు, 20,000 రావచ్చు, చెప్పలేమన్నమాట. మనకి ఎలా అంటే యూట్యూబ్ $100 అయిన తర్వాత ఇస్తుంది కదా, ఇంకా నాకు దాన్ని బట్టి వస్తుంది. చూడండి, నాకైతే అమౌంట్ అయితే వచ్చేసింది అనమాట. 100 రూపీస్ అండి మొత్తం. ఇవి 10,000 మాత్రం డ్రా చేసుకొచ్చాను. 800 సారీ చెప్పేశాను, చెప్పొచ్చో లేదో కానీ చెప్పేశాను. ఇంకా ఇవైతే డ్రా చేసుకొచ్చానండి. పైన చిల్లర అమౌంట్ ఉంటుంది కదా, అదైతే తీసుకురాలేదనమాట, ఇంకొంచేసాను. నేను ఈ అమౌంట్ అయితే వాడుకోదలుచుకోలేదండి. ఎందుకంటే ఒకప్పుడు పరిస్థితి బాగాలేనప్పుడు డబ్బుల కోసం చాలా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను వర్క్ చేసుకుంటున్నాను, నా అవసరాలు తీరుతాయి. దీన్నైతే ఒక పెద్ద అమౌంట్ అయ్యే వరకు యూట్యూబ్లోంచి పడ్డ అమౌంట్ని పక్కన పెట్టేస్తాను అనమాట. అవసరమే, ఇప్పుడు ఇంట్లో పెట్టేసుకుంటే ఖర్చు అయిపోతుంది నాకు తెలుసు, కానీ ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలి యూట్యూబ్తో వచ్చిన అమౌంట్ అని చెప్పేసి యూట్యూబ్తో వచ్చిన అమౌంట్తో ఒక వస్తువు తీసుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. మీకు చూపించడానికే ఈరోజు ఈ అమౌంట్ అయితే తీసుకొచ్చాను. ఇంకైతే నేను దీన్ని మళ్ళీ బ్యాంక్లో వేసేస్తాను. మళ్ళీ 2 మంత్స్కి వచ్చినప్పుడు కూడా మీకు షార్ట్ వీడియో ద్వారా అమౌంట్ గురించి చెప్తానండి. నేను ఫస్ట్ టైం కెమెరాని ఫేస్ చేశాను కాబట్టి నేను కొంచెం అటు ఇటుగా చూసిండొచ్చు, మీరు ఎవరు తప్పుగా అనుకోవద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాలాగా కూడా మీరు అమౌంట్ తీసుకోలేదు రాలేదని ఇబ్బంది పడకుండా కంటిన్యూగా డైలీ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళండి. అది వచ్చే టైంకి ఖచ్చితంగా వస్తుంది. చూడండి, నా చేతిలో ఈరోజు ఈ అమౌంట్ ఉంది. నేను ఇంత అమౌంట్ బయట సంపాదించాలని అంటే సంపాదిస్తాను, కానీ ఒక యూట్యూబ్ ద్వారా ఎలాంటి ఛానల్కి ఇష్యూ లేకుండా నీట్గా చేసుకుంటూ వచ్చి తీసుకున్న అమౌంట్ అనమాట. కొంతమంది వెటకారంగా మాట్లాడారు కదా, దేంట్లో సక్సెస్ కాలేదు అని చెప్పేసి. ఇదిగోండి, నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యాను, నా చేతికి అమౌంట్ వచ్చింది. ప్రతి మంత్ ఇంత కంటే ఎక్కువ డబల్ అమౌంట్ తీసుకోవాలని నా సబ్స్క్రైబర్స్ కోరుకుంటున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా తీసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much.